మండలం ఈదలకుంటపల్లి పంచాయతీ పరిధిలోని మంగివాన్లపల్లి, భూపతివాన్లపల్లి, చంద్రనాయక తండ, మడుగుతండ, చెరుమరపల్లి తదితర గ్రామాల నుంచి కూడా భారీగా నూట యాభై కుటుంబాల వరకు మా సర్పంచ్ దేవేంద్ర వాళ్ళ ఆధ్వర్యంలో రావడం, అక్కడ ఇంత పేద కుటుంబాలు ఈరోజు వస్తున్నాయంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే పూర్తిగా ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి వచ్చినప్పుడు వచ్చి రాకముందు ఏం చెప్పినారు, పేదలకు అందుబాటులో రేట్లు ఉంటాయి, కరెంటు బిల్లులు అయితేనేం, హౌస్ ట్యాక్స్ అయితేనేం, చెత్త బిల్లులు అయితేనేం, అవి అన్నీ మొత్తం అన్నీ వాళ్ళకి అదుపులో ఉంటాయి, నిత్యావసర వస్తువులు అదుపులో ఉంటాయి, రవాణా ఛార్జీలు అదుపులో ఉంటాయని చెప్పేసి మాటలు చెప్పేసి మోసం చేసి ఈరోజు గవర్నమెంట్ వస్తానంటే కరెంటు బిల్లులు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎనభై రూపాయలు ఒక పేద కుటుంబానికి ఒక బిల్లు ఉంటే అది ఈరోజు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు ఉందంటే మూడింతలు పెంచినాడు. మన రవాణా ఛార్జీలు చూస్తున్నారు ఆర్టీసీ బస్ స్టాండ్లో, ఆర్టీసీ బస్సుల్లో అవి మూడింతలు పెంచినారు. తర్వాత డీజిల్ రేటు చూస్తున్నాం, పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే ఈ రోజు ఇక్కడ అక్కడ నూరు రూపాయలు రేటు నూట పది రూపాయలు ఉంది, అది అలాగే పెట్రోల్ రేట్ అట్టే ఉంది. ఈ విధంగా ఓటు చెప్పుకుంటూ పోతే గంట చెప్పినా కూడా రేట్లు అంత డిఫరెన్స్గా అంత పెంచేసి ఇవన్నీ కూడా పేద కుటుంబాలకు నడ్డి విరిచేసినారు. పేద కుటుంబ పేద కుటుంబాలకు మోసం చేస్తూ పదమూడు వేల ఐదు వందల రూపాయలు అమ్మఒడి అని చెప్పి కొంతమందికి ఇవ్వడము, అమ్మఒడికి ఎన్ని కలుపుకుంటే పదమూడు వేల ఐదు వందల ఐదు రేట్లు మనకు మన నుంచి ఆయన లాక్కుంటున్నాడు. ఇంకా మందు ప్రకారంగా అయితే కనుక పేదోళ్ళు కష్టం చేసి సాయంత్రానికి ప్రతి ఒక్కరికి అలవాట్లు ఉంటాయి, చాలామందికి మందు తాగేది. అది దాని ఆసరా తీసుకొని మందును వీళ్ళు ఎటు తిరిగి తాగుతారు, మనం అన్నం తింటాం, అన్నం ఎటు తిరిగి పస్తే ఉండలేం కదా, మందు అలవాటు కూడా అట్లే ఉంటుంది. దాన్ని ఏం చేసినారు, ఎనభై రూపాయలు చిన్న బాటలు ఇంతకుముందు కడుపు నిండా తాగి వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి ఏం అవసరం ఉంటుందో ఆ విధంగా మానసికంగా వాళ్ళు నైపుణ్యంగా చెందుతున్నారు. అలాంటి బాటలను ఈరోజు మూడు వందల రూపాయలు పెంచినారు. అంటే వాళ్ళు కూలి వచ్చి రెండు వందలు సంపాదిస్తే మందు బాటలు కావాలంటే భార్య చేసిన కూలి, భర్త చేసిన కూలి రెండైనా కూడా మందు బాటలుగా సరిపోతున్నాయి. ఇంకా వాళ్ళు అన్నం ఎక్కడ తింటారు, బియ్యం ఎక్కడ సంపాదిస్తారు, కాయగూరలు ఎక్కడ వస్తాయి? ఇన్ని చెప్పుకుంటా పోతే ప్రతి అంశంలోనూ కూడా విపరీతమైన రేట్లు పెంచి పేద కుటుంబాలు నడ్డి విరిచి ఈ రోజు అందరికీ మా అందరికీ బుద్ధి వచ్చింది, పేద కుటుంబాలందరికీ. లేదా ఇంతమంది బుద్ధి పేదోళ్ళు బుద్ధి కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అయితే గతాన్ని పోల్చుకున్నాం. జగనన్న అయితే బ్రహ్మాండంగా ఉంటుందని నిజంగా నమ్మినాం, నమ్మి అందరం కూడా ఓట్లు వేసిన వాళ్ళమే. మరి ఈ రోజు అందరూ తెలిసిపోయింది, చెత్త పన్ను కూడా ఇన్ని పల్లెలు వేస్తున్నారంటే ఇంకోసారి ఆలోచించి, ఆ చెత్త కార్మికులకు వాళ్ళు కసు కసు ఉడిచలు వాళ్ళకి వాళ్ళ జీతాలు లేవు, వాళ్ళు ఇళ్ళకాడ కూర్చున్నారు. తర్వాత ఇంకా సర్పంచ్ మా దేవేంద్ర చెప్తున్నాడు, ఇలాంటి సర్పంచులు కనీసం అంటే ఈ జిల్లాలో వెయ్యి మంది పైన ఉన్నారు, ప్రతి ఒక్కరు ఏడుస్తున్నారు. వైసీపీలో ఉన్నా కూడా ఏడ్చుకుంటున్నారు వాస్తవంగా. ఇప్పుడు ఇది ముందు మూలంగా మేము వైసీపీలో ఉన్నటువంటి సర్పంచులు కానీ కార్యకర్తలు కానీ ఒకటే విన్న విన్న విన్నవించుకుంటున్నాం, అయ్యా మనందరం కష్టపడినాం కష్టపడినాం మిమ్మల్ని ఈరోజు ఎవరే కానీ పంకించలు లేరు అక్కడ, అది అందరికీ వాళ్ళకు కూడా తెలుసు. దీన్ని సాధారణంగా ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కదిరి నియోజకవర్గంలో మిమ్మల్ని అందరినీ కూడా గుండెలపైన పెట్టుకుని కూడా ఆయన చూసుకుంటాడు. ఖచ్చితంగా సర్పంచులు న్యాయం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారి ఉంటేనే జరుగుతుంది. సర్పంచ్ అనే విలువ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు కూడా మేము సర్పంచ్ వానికి కూడా తెలియదు. ఎవడు గెలిచిన ఇప్పుడు దేవేంద్ర ఉన్నాడు కదా, దేవేంద్రకు నేను సర్పంచ్ అని కూడా విషయం తెలియదు, అతనికి ఏం పవర్స్ లేవు, అతను సర్పంచ్ అనుకున్నాడు లేడు. ఈ విధంగా ప్రతి అంశంలోనూ ఈ విధంగా నిర్వీర్యం చేసిన ప్రజాప్రతినిధులు అందరినీ కూడా సర్పంచ్లు మొదలుకుంటుకుంటే మంత్రుల వరకు కూడా ఒక మంత్రిత్వ శాఖలో ఒక ఎస్సీకి మంత్రిత్వ శాఖ ఇస్తే, ఒక హోంశాఖ ఒక ఉదాహరణ తీసుకుంటే ఒక హోంగార్డు మార్చాలన్నా కూడా ఆయనకు పవర్ లేదు. ఆ హోంగార్డులు మార్చాలన్నా పోలీసు వాళ్ళు మార్చాలన్నా ఎక్కడ ఏ ట్రాన్స్ఫర్ చేయాలన్నా కూడా పెత్తందారుల వ్యవస్థ ఉంది ఇక్కడ. ఎవరు ఏదో ఒక పేపర్ పెట్టి అక్కడ పంపిస్తే ఈ సంతకం పెడితే వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతున్నారు. ఈ విధంగా ఎత్తుకుంటే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అదే జరుగుతుంది. కానీ సామాజిక సాధికార యాత్ర అని చెప్పి ఇటీవలే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారు. ఇప్పుడంతా ఓట్లు అడిగాక మాత్రము సామాజిక సాధికార యాత్రలో భాగంగా ముందర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంతా ఓట్లు అడుగుతున్నారు ఇప్పుడు వచ్చి పాపం మంత్రులంతా. కానీ ఓట్లు ఓట్లు అడిగేది సామాజిక పాదయాత్ర అని చెప్పేసి ఓట్లు అడిగేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఓట్లు వేయించుకు వేయించేది వాళ్ళు, మొత్తం అంతా మళ్ళీ అధికారం చెలాయించేది ఎవరు అనేది మనకే తెలుస్తుంది ఇక్కడ. నిజంగా అగ్రవర్ణాల్లో కూడా పేదలు పేదలు ఉన్నారు. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఎత్తుకుంటే వైఎస్ఆర్ పార్టీలో బ్రహ్మాండంగా పనిచేసినారు. ఈ పొద్దు పనిచేసినటువంటి రెడ్డి కుటుంబాలకు చెందినటువంటి కార్యకర్తలు ఎవడే కానీ పార్టీలు కన్న కనుమరుగైనారు. కాబట్టి అక్కడ కూడా వాళ్ళ కులంలో కూడా పాపం వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం. మీకు ఖచ్చితంగా అందరికీ న్యాయం జరుగుతుంది. గతంలో కూడా చూడండి, కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో రెడ్డి కుర్న కులాలకు కూడా మేము ప్రత్యేకంగా గమనించినాం. ఆ పార్టీ నుండి కూడా ఒక తలుపుల మండలంలో ఎత్తుకో, గాండ్లపెంట ఎత్తుకో, ఎన్పీ కుంట ఎత్తుకో, అన్ని మండలాల్లో కూడా వాళ్ళకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చినాడు. బడుగు బలహీన వర్గాలపైన ఆయనకి ఎంత ప్రేమ ఉందో, అందరూ సమానమే, అందరూ ఒక స్థాయికి ఎదగాల, అందరికీ బాగుండాలా, అందరం బాగుండాలనే ఉద్దేశంతో ఆయన పార్టీని నడిపినాడు. తర్వాత ఈ బహుజన నాయకత్వాన్ని భరించలేక వైసీపీలో ఐదేళ్ళకు ఒకరు మారుతారు, ఐదేళ్ళకు ఒకరు మారుతారు, ఐదేళ్ళకు ఒకరు మారుతారు. ఈయన కాడికి పోతే ఆయనకమంట, ఆయన కాడికి పోతే ఇంకోనకమంట, ఇంకోన కాడికి ఇంకోనమంట. అట్ట ఈ కార్యకర్తలు మొత్తం లీడర్ల కాడి కార్యకర్తలు స్పెషల్ అయిపోయింది ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అంతా. ఎవరి కాడి ఈయన కాడికి పోతే ఈయనకు పవర్ ఉంటే ఆయన ఆయన కాండోళ్ళు నొక్కుతాడు, ఆయనకు ఆయనకు పవర్ ఉంటే ఈయన కాండోళ్ళు దొక్కుతాడు. ఇట్లా తొక్కిసబడి ఈ రోజు కార్యకర్తలు అనేవి కనుమరుగు అయిపోయినారు వైఎస్ఆర్ పార్టీలో. ఓటు అడిగే హక్కు, ఓటు అడిగే కార్యకర్త కూడా లేరు. కాబట్టి వాళ్ళందరికీ చెప్తున్నాం, మీరు ధైర్యంగా అన్న ఆధ్వర్యంలోకి రాండి, మీకు అందరికీ సముచితం ఆయన కల్పిస్తాడు, అందరికీ న్యాయం జరుగుతుంది. జరగాలంటే ప్రసాదాన్ని దీనికి ఈ కదిరి కాన్స్టిట్యూషన్లో పేదోళ్ళకి దిక్కుండాలన్నా ఖచ్చితంగా కార్యకర్తగా పనిచేసినట్టు వ్యక్తులకు ఏ పార్టీలకైనా న్యాయం జరగాలని కూడా ఆయన ఆధ్వర్యంలో రాండి, పనిచేయండి, బ్రహ్మాండంగా అందరూ కూడా సంతోషంగా బతకండి, స్వతంత్రంగా బతకండి ఫస్ట్ ముఖ్యంగా. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ పేదలందరికీ కూడా ఈ రోజుకి మాకందరికి జ్ఞానోదయం ఉంది. ఇది ఇది అంతం కాదు, ఇది ఆరంభంతో ఉన్నాం మేము. ఇట్లా ప్రతి పల్లె నుంచి కూడా తలపులో ఉండలే కాకుండా మిగతా మండలాలు కూడా ప్రతి ఒక్కరు కూడా మేము కూడా చేరతామని చెప్పి ప్రతి ఒక్కరు ఇంటిమేషన్ చేస్తున్నారు. అన్ని మండలాలు తిరుగుతాం, అన్ని అందరి మంది పేదలను కలుపుతాం. పేదలకు స్వతంత్రం వచ్చేంత వరకు ఈ రెండు నెలలు మనం పోరాడాలా. అందరూ మీకు కూడా చెప్తున్నాం, ఎన్నో మాయ మాటలు చెప్తారు. దగ్గరగా ఎలక్షన్లోనే రెండు నెలల్లోనే మన మైనస్ డైవర్ట్ అయిపోయి చాలా ఈజీగా చేసేస్తారు మన పేదోళ్ళకు. మనకి చిన్న ఆశ చెప్పినామంటే మనం ఒకటి అదే నమ్ముతాం. కాబట్టి ఏంటి నమ్మద్దండి. ప్రతి ఒక్క ఫ్యామిలీస్ మీ బంధువులకు అందరికీ కూడా మీ ఏరియా మండలాలు ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా అందరికీ చెప్పండి. చెప్పి అందరికీ కూడా న్యాయం చేసి మనం ఆ వైపు మనకు స్వాతంత్రం సంపాదించుకునే విధంగా ఇది ఒక స్వతంత్రం కోసం పోరాడుతున్నాం ఇప్పుడు మనం, ఎలక్షన్ కాదు ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కందికుంట వెంకటప్రసాద్ నాయకత్వాన్ని మొత్తం మొత్తం బలపరుస్తాం, భారీ మెజార్టీతో గెలిపించేసి మనందరం స్వతంత్రులుగా బతుకుతామనేది చెప్పేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కదిరి కందికుంట ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో సుదీర్ఘంగా పదై పదహైదు సంవత్సరాలు గతంలో పనిచేసినాను.
గత కొన్ని అని అనివార్య కారణాల వల్ల మూడేళ్లకు ముందు బయటికి పోయినాను. ఆ మూడు సంవత్సరాలు నన్ను ఒక అరణ్యవాసంలో చాలా ఇబ్బందులు పడి బక్కల్లో నుంచి మళ్ళీ అన్న ఆధ్వర్యంలో మళ్ళీ పనిచేయడానికి పదహైదు సంవత్సరాలు నేను ఏ విధంగా అన్న నన్ను చూసుకున్నాడో ఆ బాధను ఈ మూడు సంవత్సరాల్లో ఎన్నోసార్లు గుర్తు చేసుకొని బాధపడుతూ ఈరోజు ఆ వాళ్ళ టార్చర్లకు భరించుకోలేక ఎన్నో ఇబ్బందులు పడినారు. గ ఒక సర్పంచ్గా రెబల్గా గెలిచినా అంతో ఇంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని పార్టీకి నమ్మి పోయిన దానికి ఈరోజు నన్ను బజారు పడ్డ పడేటిగా జగన్మోహన్ రెడ్డి అయితే నరేంద్ర మోడీ ఇచ్చిన డబ్బులు రాత్రికి రాత్రికే మాట మాట అంటే కరెంటు బిల్లులు, ఈ పంచాయతీకి వచ్చిన నిధులు అయితే ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. ఇప్పుడు అడ్వాన్స్గా మా ప్రజల కోసం అయితే నిత్యం నేను ప్రజల్లో ఉంటూ అడ్వాన్స్కే ఒక ఇరవై లక్షలు పంచాయతీ నిధులు నేను అడ్వాన్స్కే పనిచేసి పెట్టు మా ప్రజలకైతే అందుబాటులో ఉన్నాను. ప్రజలందరినీ నేను మాట్లాడి మా గ్రామ ప్రజలతో సమక్షంలో అన్న ఆధ్వర్యంలో మళ్ళీ పనిచే పనిచేయాలి కలిసి వస్తానా అని అన్నగాని రమ్మని చెప్పి ఆహ్వానం పలికినాడు. అన్న వెళ్ళవెళ్ళలా మాకు అర్ధరాత్రి ఏ ఇబ్బందులు వచ్చినా నేను ఉంటా దేవేంద్ర, మీకు ఏ ఇబ్బందులు ఉన్నా మీ ప్రజలకు ఏమి ఇబ్బందులు ఉన్నా నేను ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది. అన్నకు మేము అన్న కోసం ఎంతవరకు అయినా ప్రాణాలు అడ్డబెట్టైనా అన్న కోసం పనిచేస్తామని పార్టీ ఇంకా మాకు ముందు చిన్న నాకు ముప్పై సంవత్సరాల వయసు, ఇంకా అన్న ఆధ్వర్యంలో ఇంకా కొన్ని ఇంకా రెండు మెటుకులు ముందుకు ఎక్కుతానని ఒక భరోసాతో అన్న మాట ఇవ్వడం జరిగింది. అన్న కోసం ఎంతైనా పనిచేస్తాను.
మండలం ఈదుకుంట్లపల్లి పంచాయతీ నుంచి మన యొక్క కుమారిబాయ్ సర్పంచ్ గారు, వారి వార్డు మెంబర్లు, అదే కాకుండా గృహసాధులు అయితేనేమి మరియు మరి సచివాలయ సిబ్బంది అయితేనే, సచివాలయ కన్వీనర్లు అయితేనేమి అందరూ కలిసి మూకుమ్మడిగా ఈరోజు మన యొక్క కందికుంట అన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి మౌలిక సదుపాయాలైనటువంటి కనీసం ఇది వసతులు కూడా లేక సర్పంచులు కనీసం గ్రామ దీపాలు వేసి వేసేటువంటి పరిస్థితులు కూడా నిధులు లేక వాళ్ళు విలువలాడిపోయినటువంటి సందర్భాలు చూసాం. మనం అనేక ఇది చేస్తున్నాం. ఈరోజు మాకు పక్కనే తలుపుల మండలం నుంచి పాపాకి నది గండిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇసుక బండ్లు ప్రతిరోజు ఒక వంద లారీలు పోతాయి. నేను మధ్యాహ్నం ఒక ఇంటి దగ్గర పోతా అంటే ఇసుక జల్లిపెడుతున్నారు. ఏమయ్యా మట్టి తీసుకుంటానంటే ఇసుక లేదన్నా అని చెప్పి అంటారు. ఏమైతే ట్రాక్టర్లకు ఎత్తారంట, ఓన్లీ పెద్దిరెడ్డికి మాత్రమే ఇసుక పోతుంది. ఎక్కడికి పోతాడు మనం? ఈ దౌర్జన్యము, ఈ దౌర్జన్య కాడ ఈసారి వాళ్ళ గవర్నమెంట్ వస్తే మన భూములు కూడా మనకు ఉండేటువంటి పరిస్థితి ఉండదు. దయచేసి సోదరులారా మీరందరూ అర్థం చేసుకోండి. రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ విజయం సాధించబోతుంది. దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అని చెప్పేసి ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకుపోయి మన బడుగు బలహీన వర్గాలకి అత్యున్నతమైనటువంటి స్థానం ఇచ్చేటువంటి మన కందికుంట అన్నగారు ఉన్నారు. మేము కూడా ఆయనతో ఇరవై ఏళ్ళ సమావేశం చేశాము. ఎక్కడ అరిమరకలు లేనటువంటి అర్ధరాత్రి ఇప్పుడు ఫోన్ చేసినా విసుగు లేకుండా ఆయన మన హక్కును చేర్చుకుంటాడు. ఆయన నాయకత్వాన్ని బలపరచండి. ఈ యొక్క మన కాన్స్టిట్యూన్సీలో మిత్రుడు శంకర్ గారు చెప్పినట్టు భారీ మెజార్టీతో కనివిని రీతిలో ఈ యొక్క పార్టీ గెలవబోతుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యేలకు విలువ లేదు, మంత్రులకు విలువ లేదు. ఈరోజే చెప్తున్నారు మేము ఇంతవరకు సీఎంతో మాట్లాడిన సందర్భం లేదంటారు. కానీ అంత పెద్ద పెద్ద మాటలు మనకు అవసరం లేదు. దయచేసి ఈ అవకాశం కల్పించినట్టు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.